Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. అగరబత్తీలు ప్యాకింగ్ చేస్తున్నాం. అగరబత్తీలు వచ్చాయండి, అగరబత్తీలు ప్యాకింగ్ చేస్తున్నాము. నేను ఇక్కడ పెట్టేశాను, అన్ని బాక్సులు పెట్టేశాను. ఇంకా బాక్సులలో వేసేయాలి. ఇప్పుడే టిఫిన్ చేసా కదా, ఇంకా అగరబత్తీలు ప్యాకింగ్ అనమాట. అగరబత్తీలు ప్యాకింగ్ చేస్తున్నామండి. అన్నీ 50 గ్రాములు 50 గ్రాములు వేయాలండి. 50 గ్రాములు నేను అందాజుగా వేస్తాను, మా వారు వెయిట్ చూస్తారనమాట. మళ్ళీ ప్యాకెట్లన్నీ నేను అందాజుగా వేస్తూ ఉంటాను కవర్లో బరువుగా. ఇట్లా డ్యామేజ్ వచ్చినవి తీసి పక్కన పెడతామండి. మిగతావి ఇట్లే ప్యాకింగ్ చేస్తామన్నమాట. 50 గ్రాము ప్యాకింగ్ చేసినవన్నీ బాక్స్లో వేసాను చూడండి. ఇంక ఇట్లనే ఇవన్నీ ప్యాకింగ్ చేసేయాలా. తర్వాత ఈ మూటలో ఉన్నవి కూడా ప్యాకింగ్ చేయాలా. ఈ మూటలో ఉన్నాయి ఇట్లా ప్యాకింగ్ చేస్తే అయిపోతాయండి. మా వారు వెయిట్ చూస్తారు. నా పని కవర్లో వేసే పని అన్నమాట. అగరబత్తీలు అండి ప్యాకింగ్ చేస్తున్నామని చెప్పాం కదా, ఇవన్నీ అయిపోయాయండి. మళ్ళీ సంచిలోటి కూడా ఇక్కడ సంచి ఉంది కదా, సంచిలో కూడా తీసి ఇక్కడ పెట్టేశానండి. ఇది చూడండి, బాక్స్ ఫుల్ అయిపోయినాయి అగరబత్తీలు. ఈ బాక్స్ నిండింది, ఈ బాక్స్ నిండిందండి. ఇంక ఈ బాక్స్లో వేస్తే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేస్తాను బాక్స్. ఆ బాక్స్ పక్కకు జరిపేసానండి. ఈ బాక్స్ పెట్టేశాను. ఇంక ఈ బాక్స్లో ఫుల్ వేసేయాలి. ఇవన్నీ చేసేయాలండి ప్యాకింగ్. అగరబత్తీలన్నీ ప్యాకింగ్ చేసామండి. వేసి బాక్స్లలో వేసి పెట్టాము. 3 బాక్సులు ఫుల్ అయిపోయాయి. ఇంకా వెయిట్ చూసేసి సీల్ చేసేయాలండి ఇక్కడ. ఇక మా వారి పని అనమాట, నా పని అయిపోయింది. ఆడ ఈ ప్యాకెట్ మటుకు 10 రూపాయలు అమ్ముతాము. 250 గ్రామ్ అయితే 50 రూపాయలు, కేజీ అయితే 200 అలా అమ్ముతామండి. ప్యాకింగ్ చేయడం అయిపోయింది. Pink and off white, green and off white చిన్న బుట్ట అన్ని సేల్కి పెట్టేశానండి.
సేల్కి పెట్టానండి బుట్టలు. ఇవి పిల్లల క్యారీ బుట్టలు అన్నమాట. పిల్లలు స్కూల్కి తీసుకుపోయే బుట్టలు. ఇవి చిన్నది అనమాట, చిన్న పిల్లలకి. ఇవి కొంచెం పెద్ద పిల్లలకి అన్నమాట. చిన్న వైర్ బుట్ట అల్లుతున్నానండి. మిక్సింగ్ కలర్ అన్నమాట. మొత్తం మిక్సింగ్ కలర్ వేస్తున్నాను. Green, yellow, orange, off white, pink అన్ని కలర్స్ మిక్సింగ్ చేస్తున్నాను. చిన్న బుట్ట వేస్తున్నాను అనమాట. అడుగు అయిపోయింది, ఇంకా అల్లుతున్నాను. ఇక్కడికి వచ్చింది చూడండి, ఇక్కడ నుంచి అల్లుతున్నాను. అల్లడం చాలా కష్టం అండి. ప్రతి ఒక్క దగ్గర నాటు వేసుకుంటూ రావాలి, ప్రతి ఒక్క వైర్ దగ్గర నాటు వేస్తూ రావాలి. చూడండి ఈ విధంగా చేయి కూడా నొప్పి పెడుతుంది. వేడి వేడి అన్నం అండి, శనక్కాయల పొడి, నెయ్యి. తర్వాత ఆమ్లెట్ తింటున్నామండి. పల్లీ పౌడర్ అన్నమాట. వేడి వేడి అన్నము, నెయ్యి విత్ ఆమ్లెట్. పక్కన కూర ఉందండి, కానీ కూర వేసుకోకుండా వేడి వేడి అన్నంలోకి పల్లీ పౌడర్ వేసుకొని తింటున్నామండి, ఆమ్లెట్ వేసుకొని. మళ్ళీ మీరు కూర లేదనుకునేటోళ్ళు, కానీ పక్కన ఉంది, అది పక్కన పెట్టేశాము. ఇవి వేడన్నంలోకి పల్లీ పౌడర్ బాగుంటుందని వేసుకొని తింటున్నాం.
కావాల్సినప్పుడు వేసుకొని తినవచ్చు. చేయకుండా చూడండి.
వేసుకుంటున్నామండి పల్లీ పౌడర్. అన్నం తిన్నాం కదా వేడి వేడిది, ఇప్పుడు గడ్డ పెరుగు వేసుకొని తింటున్నాం అనమాట. మా వాడి గిన్నె గిన్నె ఉంచుతున్నాను, మా పాప స్పూన్తో వేసుకుంటాను.
మోడల్.
ఇప్పుడు పెరుగన్నం తింటాను. మామిడికాయ పులిహోర అండి. మామిడికాయ పులిహోర తింటున్నాను షాప్లోకి తెచ్చుకొని. ఇంటి దగ్గర పిల్లల స్కూల్ ఉంది కదా, లేట్ అవుతుందని వాళ్ళని 7:30కి స్కూల్ పంపించి దీడ వచ్చి తింటున్నాను. బాక్స్లో తెచ్చుకొని తింటున్నానండి షాప్లో.